ఎస్, అందరూ బాగున్నారండి. ఈ సమ్మర్లో అయితే ఎండలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే ఈ సమ్మర్ వేడి వేడి ఎండలే కాదండి, మంచి టేస్టీ అయిన మామిడికాయలు కూడా ఇస్తుంది. అయితే ఈ మామిడికాయలు పుల్లటి మామిడికాయలతో మనం మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. వాటిలోనే ఇప్పుడు చేస్తున్న మామిడికాయ పులిహోర ఒకటి. దీనికోసం ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకుని అందులో జీడిపప్పు, వేరుశనగ గుళ్ళని అలా అలా వేపించి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పును కూడా వేపించుకుని అందులోనే మనం చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని, ఎండుమిర్చి ముక్కల్ని వేసుకుని వేపించుకోవాలి. అండ్ నెక్స్ట్ మనకి కరివేపాకు, కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా అల్లం పేస్ట్ని వేయాలి. అల్లం పేస్ట్ మాత్రం మంచి టేస్ట్ని ఇస్తుంది పులిహోరకి, మర్చిపోకండి. అల్లం పేస్ట్ కూడా వేసాక మనం టర్మరిక్ అండ్ ఇంగువ పౌడర్ కూడా వేసుకుని బాగా వేపించుకోండి. ఇంగువ అన్నది పులిహోరలో చాలా టేస్ట్ని ఇస్తుంది. ఏ పులిహోర, lemon pulihora అయినా సరే, చింతపండు పులిహోర అయినా అయినా సరే ఇంగువ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఇంగువ టేస్టే వేరు పులిహోరకి. అండ్ ఓకే, ఇవన్నిటిని బాగా వేపించాక మనం పొడి పొడిలాడుతూ ఉండేలాగా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ ఆల్మోస్ట్ వేగిపోయాయండి. టర్మరిక్ పౌడర్ అండ్ ఇంగువని మనం ఆల్మోస్ట్ వేగాక వేసుకుంటే బాగుంటుంది. అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు వేపించుకోవాలి టర్మరిక్ అండ్ ఇంగువ పౌడర్ని. అండ్ ఇవన్నీ బాగా వేగాక మనం రైస్ని ప్రిపేర్ చేసుకున్న రైస్లో వేడివేడిగా ఉండగానే సాల్ట్ని కూడా వేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలి. అంటే సాల్ట్ కరిగి కరుగుతుంది కదా, త్వరగా కరుగుతుంది వేడివేడిగా ఉండటం వల్ల. దీంట్లోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న తాలింపులను కూడా యాడ్ చేసుకోండి. తాలింపుతో పాటు మనం పుల్లగా ఉన్న మామిడికాయ సెలెక్ట్ చేసుకుని ఆ తురుము వేసుకోండి. తీపి మామిడికాయలు మాత్రం అస్సలు వేయకండి, టేస్ట్ బాగోదు. పుల్ల పుల్లటి మామిడికాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో మనం వేపించుకున్న తాలింపు, సాల్ట్, మామిడికాయ మామిడికాయని మొత్తం మూడింటిని కలిపేసుకోండి. అంతే అండి. దీంతోపాటు పైన మనం కొంచెం కొత్తిమీరని చల్లుకోండి. అంతే అండి, ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆఫీస్ టైంలో ఆఫీస్లో వర్క్ చేస్తున్న టైంలో మాత్రం మా ఫ్రెండ్స్కి పులిహోర చాలా చాలా నచ్చేది. చాలా మిస్ అవుతూ ఉంటారు. ఎప్పుడైనా ఫోన్ చేస్తున్నప్పుడు అంటూ ఉంటారు కూడా, చాలా బాగుంటుంది, ఎప్పుడు చేస్తావని. ఈ వీడియో మా ఫ్రెండ్స్ కోసం కూడా. ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్.